బైబిల్లో భూమి గురించిన ఒక టాపిక్ ఉంది, అది ఇంకా సైంటిస్టులకు తెలీదు. చాలామందికి అది తెలియక ఆ వచనాన్ని పట్టుకొని అర్థం కాక తప్పుగా చెప్తున్నారు. బైబిల్లో కీర్తనలు నూట నాలుగు ఐదులో భూమి ఎన్నటికీ కదలకుండా ఆయన దాన్ని పునాదుల మీద స్థిరపరచెను అని ఉంది. ఇక్కడ ఆ పునాదులు ఏంటో ఆలోచించాలి. ఆ పునాదులు ఏంటో కూడా బైబిల్ చెప్పింది. అవే పర్వతాలు, సముద్రాలు. వీటి రెఫరెన్స్ స్క్రీన్ వేస్తున్నా చూడండి, మీకా ఆరు రెండు ఇలా చూసుకుంటూ పోండి. కాబట్టి బైబిల్ని సరిగ్గా చదవాలి. బైబిల్లో పునాదులు పునాదులు అని చాలా చోట్ల ఉంది. ఇప్పుడు ఇల్లుకు పునాదులు వేస్తాము, భూమి కొంచెం త్రవ్వి భూమిలో నుంచి పునాది వేస్తాము. మొత్తానికి ఇల్లుకు భూమి పునాది నిలబడుతుంది బాగా. మరి ఉయ్యాల పైన కట్టేస్తాము చెట్టు కొమ్మకు, అది వేలాడుతుంది. అంటే దేనితో నిలబడితే వేలాడితే అదే పునాది కదా. అంటే ఇక్కడ అవి నిలబడడానికి ప్లేస్లు మారుతున్నాయి, అవే పునాదులు. ఇప్పుడు మన భూమికి పునాదులు అన్నాడు, మరి ఆలోచించాలి. అవే పర్వతాలు, సముద్రాలు. అంటే భూమికి పునాదులు భూమి పైనే పెట్టాడు. అందరూ పునాదులు అనేసరికి కింద చూస్తున్నారు. బాగా ఆలోచించండి. మళ్ళీ ఇక్కడ దేవుడు భూమి కదలకుండా అన్నాడు కదా, మరి కదలకపోవడం అంటే ఏంది? కదులుతుంది కదా. మరి బాగా ఆలోచించాలి. ఒక డోర్ను కడపకు ఫిట్ చేస్తారు, ఉయ్యాల పైన కట్టేస్తారు, అవి చెక్కు చెదరదు అంటారు. అంటే అవి కదలవు అని అర్థమా? కాదు కదా. అది బలంగా కట్టాము, బలంగా ఫిట్ చేశాము అనే మీనింగు. వాటిని ఎంత తోసినా ఎంత ఊపినా హ్యాండిల్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. మన భూమి ఒక పాత్రలో కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో కొంచెం వంగి తిరుగుతుంది. కానీ భూమి పైన ఉన్న వస్తువులు మనం కూడా ఆ స్పీడ్కి ఎటైనా ఎగిరిపోతున్నామా? లేదు. ఆ స్పీడ్కి మనము కదలటం లేదు. ఒక పాతులో ఆ స్పీడ్ని బ్యాలెన్స్ చేస్తూ భూమి పైన ఉన్నవి కదలకుండా అన్ని రకాలుగా భూమి ఎన్నటికీ కదలకుండా ఉంటుంది అని అర్థం. అది ఒక చిన్న ఎగ్జాంపుల్. రెండు వేల నాలుగులో ఒక సునామీ వచ్చింది. దాదాపు పద్దెనిమిది దేశాలకు వచ్చింది. రెండు లక్షల డెబ్బై వేల మందిని చంపేసింది. అలాంటి సునామీ వచ్చినప్పుడు మన భూమి కొన్ని క్షణాల పాటు వైబ్రేట్ అయిందంట. ఒక క్లాక్ ఒక గంట అయినప్పుడు ఎలా అయితే వైబ్రేట్ అవుతుందో మన భూమి కూడా ఆ టైంలో వైబ్రేట్ అయింది. అంటే అక్కడ పునాదులు కదిలాయి, అంటే సముద్రాలు కదిలాయి. ఇలా పునాదులు అనేసరికి భూమి కింద చూడకండి, భూమిలోనే పెట్టాడు. అదే దేవుని యొక్క జ్ఞానం, మహాజ్ఞానం. ఈ భూమిని కదలకుండగా తన పాతులో కదిలేలా చేస్తుంది. బాగా అర్థం చేసుకోండి కదలకపోవడం అంటే ఏందో. మళ్ళీ ఒకసారి వీడియోని ఫస్ట్ నుంచి చూడండి, బాగా అర్థమవుతుంది. ఇది కూడా బైబుల్ బైబిల్లోనే ఉంది. బైబిల్కి సమాధానం బైబిలే చెప్తుంది. ఇక్కడ పునాదులు అంటే ఏమనింది కదా, ఆ పునాదులు ఏంటో కూడా బైబిలే చెప్పింది. అవే పర్వతాలు, సముద్రాలే మన భూమికి పునాదులు. ఇవి సైంటిస్టులకు ఇంకా తెలీదు.
బైబిల్ అనేది ఒక మహాజ్ఞానం. బాగా అర్థం చేసుకోండి, బాగా ఆలోచించి చదవండి. బైబిల్ ఒకటి చెప్పిందంటే అది నిజం, కానీ దాని యొక్క వివరణ బైబిల్లోనే ఉంటుంది. కాబట్టి దేవుడు అన్నాడు, కొంచెం ఇచ్చట కొంచెం అచ్చట ఆయన వాక్యము ఆయన జ్ఞానము మనకు దొరుకుతుంది. కాబట్టి బైబిల్ ఒక మహా జ్ఞానపు గని. It is a wisdom. ఇంకా కొందరు ఇలా అనుకోవచ్చు, చిన్న చిన్న సునాములు వస్తాయి కదా, అప్పుడు భూమి కదలదేంది, వైబ్రేట్ కాదేంది అని అనుకోవచ్చు. ఇప్పుడు మన ఇల్లు పక్కల ఇంకో ఇల్లు కడతాము, అప్పుడు కట్టేటప్పుడు దానికి పునాది వేస్తాము, అప్పుడు భూమి తవ్వాడని మన పునాది కదులుతుందా? కాదు. ఇలా ఆలోచించండి. దేవుడు చిన్న చిన్న సునాములు వచ్చినా భూమి కదలకుండా ఏం చేశాడు? వాటర్ని ఎక్కువ పెట్టాడు. అవే భూమిని హ్యాండిల్ చేస్తుంది, మన ఎర్త్ను బ్యాలెన్స్ చేస్తుంది. పర్వతాలు, సముద్రాలు. బాగా ఆలోచించండి. బైబిల్ అర్థం కావాలంటే బాగా ఆలోచించాలి. కదలకపోవడం అంటే ఏందో అర్థమేందో చెప్పాను కదా. ఇప్పుడు మన భూమి కదులుతుంది, అది కూడా దేవుడు చెప్పాడు. యోబు తొమ్మిది ఆరులో క్లియర్గా ఉంది. కదిలించువాడు ఆయనే. బాగా అర్థం చేసుకొని, కదిలించువాడు ఆయన అంటే భూమి కదులుతుంది. ఇది కూడా చాలామందికి అర్థం కాలేదు. ఇప్పుడు నేను ఒక కారు నడుపుతున్నాను అంటే కారు నడుపుతున్నాను, ఆ దాంట్లోనే కారు నడుస్తుంది అనే అర్థం ఉంది. ఇప్పుడు ఇంకోటి అంటాడు, మరి నువ్వు కారు నడుపుతున్నావు బాగానే ఉంది, మరి కారు నడుస్తుందా అంటే అదేమైనా క్వశ్చనా? అదేమైనా క్వశ్చనా? అంటే నేను కారు నడుపుతున్నా అనడంలోనే కారు నడుస్తుంది అనే మీనింగ్ కూడా ఉంది. అలాగే భూమి కదిలించువాడు ఆయనే అనడంలోనే భూమి కదులుతుంది అనే విషయం కూడా ఉంది. కాబట్టి బాగా ఆలోచించాలి. ఇలా అప్పుడున్న పాస్టర్లు సైంటిస్టులను చంపేశారు. ఈ పునాదులు ఏందో అర్థం కాక, కదలకపోవడం అంటే ఏందో అర్థం కాక, బైబిల్ని సరిగ్గా చదవక సైంటిస్టులను పాస్టర్లు ఒకప్పుడు పాస్టర్లు చంపేశారు. అంతెందుకు, గెలీలియో టెలిస్కోప్ కనిపెట్టిన గెలీలియోకి చావు కారణమైంది పాస్టర్లే. బైబిల్ని సరిగ్గా చదవక కేవలము గెలీలియో ఇలా చెప్పాడు భూమి కదులుతుందని. ఆ కదలం కూడా బైబిల్లోనే ఉంది కదా. అది సరిగ్గా చదవక నువ్వు చెప్తుంది తప్పు, దేవుడు పునాదులు వేశాడని కీర్తనలు నూట నాలుగు ఐదుని పట్టుకొని ముందుకి చదవక అదే పట్టుకొని నువ్వు తప్పు చెప్తున్నావని గెలీలియోని, అంతకుముందు సైంటిస్టులను తప్పు చెప్తున్నావని చావుకు కారణమయ్యారు. వాళ్ళ చావుకి వీళ్ళే, ఒకప్పుడు పాస్టర్లే. కాబట్టి బైబిల్ని బాగా చదవాలి. కాబట్టి నేను ఒప్పుకుంటున్నా, ఒకప్పుడు పాస్టర్లే సైంటిస్టులను చంపేశారని. కానీ ఆ చావుకు బైబిల్కి సంబంధం లేదు. బైబిల్ చెప్పలేదు, ప్రేమించమనే చెప్పింది తప్ప ఒకరిని చంపమని చెప్పలేదు. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ బైబిల్లో ఉందని చాలామందికి తెలీదు. షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.